హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మళ్ళీ welcome back to అందరికీ వ్యూవర్స్ అండి. మన షాప్ ఛానల్లో చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ అయ్యారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి, thank you so much. And ఇంకోటి వచ్చేసరికి మన వ్యూవర్స్కి ఏంటంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ కొత్త కలెక్షన్స్ మనం వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో మన ఛానల్లో అంటే ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళ కోసం ఫస్ట్ షాప్ పేరు కొంతమందికి అర్థం కావడం కోసం మళ్ళీ చెప్తున్నానండి. మన షాప్ పేరు ఇప్పుడు స్క్రీన్ మీద ఉంది. ఇప్పుడు మీకు అడ్రస్ అనేది ఇప్పుడు వ్యూలో వస్తుంది చూడండి. ఈ షాప్ పేరు వచ్చేసరికి Shri Lakshmi Venkateswara saree Mandir, Vasavi complex, shop number 259, 260, Guntur. నా పేరు సురేష్ అండి. ఫోన్ నెంబర్ వచ్చేసరికి నా పర్సనల్ నెంబర్ ఇది 9966551937. ఈ నెంబర్ అనేది పర్సనల్ నెంబర్, ఇది హోల్సేలర్స్ కోసం పెట్టిన నెంబర్. అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ వచ్చేసరికి వాట్సాప్ మెసేజ్ మాత్రమే రిప్లై ఇస్తామండి. ప్లీజ్ don't calls అండి, కాల్స్ అవాయిడ్ చేయండి. అండ్ పేమెంట్ డీటెయిల్స్ ఏదైనా ఐటమ్స్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో రిప్లై ఇవ్వండి, ఏదైనా కంపల్సరీ రిప్లై ఇస్తాం. 1 or 2 అవర్స్లో అయినా గ్యాప్లో అయినా ఇస్తాం. బట్ అనేది ఏంటంటే వీడియోలో మన ఛానల్లో వీడియోలో పెట్టేదంటే 1 or 2 డేస్లోనే స్టాక్ అయిపోయే ఐటమ్సే పెట్టేస్తాం. మంత్లీ మంత్లీ దాకా 2 మంత్స్కి 3 మంత్స్లీ వీక్లీ తర్వాత కూడా చాలామంది అడుగుతున్నారు. దయచేసి అలా అనుకోకండి. మనం పెట్టే ఐటమ్ ఏంటంటే లేటెస్ట్ కలెక్షన్ ఎలా ఉన్నాయో మంచి కలెక్షన్ పెట్టేస్తాం. మ్యాక్సిమం 1 or 2 డేస్లోనే అయిపోయే ఐటమ్స్. మీరు ఏదైనా కావాలనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా పేమెంట్స్ పిక్ చేసుకొని పేమెంట్స్ చేసేస్తే స్టాక్ అనేది నచ్చిన స్క్రీన్ షాట్ పెడితే మీకు స్టాక్ అనేది అందజేయడం జరుగుతుంది. ఎవరికి స్టాక్ మిస్ అయిందని బాధపడక్కర్లేదు. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా స్టాక్ ఇంకా ఇప్పటికీ అడుగుతా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, స్టాక్స్ అనేది ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి. అండ్ టుడే లేట్ చేయకుండా ఐటమ్స్ వచ్చేసరికి లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. మన దగ్గర వచ్చేసరికి ఐటమ్స్లోకి వెళ్ళిపోయే ముందులో మనం ఏమేమి పెడుతున్నాం అంటే కతాన్ సిల్క్ అండి. టుడే వచ్చేసరికి కతాన్ సిల్క్ అండి. ఇప్పటి వరకు మనకి ఐటమ్స్ చాలామంది ఈ ఐటమ్స్ కొంతమంది పెట్టారు, కొంతమంది పెట్టలేదు. వాళ్ళ కోసం మనకేంటంటే ప్యూర్ కతాన్ సిల్క్ అండి. చూసారుగా, ఈ ప్యూర్ ఐటమ్స్లో కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మన ధర్మవరం కలెక్షన్ పెట్టామండి. ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసంకి కతాన్ సిల్క్ శారీస్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం మన శారీస్ అనేది రెండు శారీస్ అనేది ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందండి. శారీ చూసారుగా, ఇది మొత్తం ప్యూర్ కలెక్షన్ అండి. ఇలాంటి ఐటమ్స్లో మీకు పట్టు కలెక్షన్లో ఐటమ్స్ శారీస్ చూపించడం జరుగుతుంది. అండ్ తర్వాత ఇంకొక ఐటమ్ వచ్చేసరికి స్పేస్ సిల్క్లో క్రంచీ గోల్డ్ అని, ఇది కొంచెం డిజైనర్ శారీస్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి మీకు ఇదిగోండి, ఈ ఒక శారీ ఒక చూపిస్తాను. చెప్పే కదండి, ఇది క్రంచీ స్పేస్ సిల్క్ అండి. ఇదిగోండి ప్లెయిన్ క్లాత్, ఇప్పుడు డిజైనర్ శారీస్ కలెక్షన్ అండి ఇప్పుడు బాగా. అండ్ దీనికి మనం వచ్చేసరికి డిజిటల్ బ్లౌజ్ అనేది పేరప్ చేసి ఇచ్చాము, ఏ శారీ తగ్గట్టు ఆ శారీ, ఇలాంటి మోడల్. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి యూనిఫామ్ శారీస్ అండి. ఇప్పుడు బాగా మార్కెట్లో ట్రెండింగ్ అవుతున్నాయి.
ఓకే.
ఇది మొత్తం టసర్ స్టైల్లో వస్తుంది.
ఇదిగోండి డిజైనర్ శారీస్ కలెక్షన్. ఇది కూడా పళ్ళు కలంకారీ ఇస్తాడు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ కూడా మన ఐటమ్ వీడియోలో చూపించడం జరుగుతుంది. అండ్ లేట్ చేయకుండా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు అందరూ ఇంకా ఐటమ్స్ చూడండి. ఐటమ్స్ చాలా ఉన్నాయి, ఆఫర్స్ కూడా బాగా చెప్తామండి. ఎవరు మిస్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చాలా మంచి మీకు యూస్ఫుల్ అయ్యేట్టు మిడిల్ క్లాస్ వాళ్ళకి, సేల్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో కట్టుకునే వాళ్ళ కోసం యూస్ఫుల్గా శ్రావణ మాసం కలెక్షన్ అనేది ఇవాళ వీడియోలో పెట్టడం జరుగుతుందండి. ప్రతి ఒక్కటి బాగుంటుంది చూడండి. ఓకే, అండ్ ఇప్పుడు మీకు లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మీకు చెప్పా కదండి డిజైనర్ శారీస్లో టసర్ శారీస్ అండి ఇవి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. మొత్తం టోటల్గా డార్క్ కలర్స్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి పల్లో పార్ట్ కూడా ఒకసారి చూసేద్దాం. ఇది మొత్తం ఫ్రెష్ స్టైల్, ఫ్రెష్ శారీ అండి. మీకు ఈ శారీస్ ఓవరాల్గా ఒక 20 శారీస్ 30 శారీస్ కావాలన్నా కానీ తీసుకోవచ్చు. మీకు శారీ ఎలా ఉందో ఓవరాల్గా లుక్ ఎలా ఉందో చూద్దాము. మీకు ఓవరాల్గా ఇదిగోండి మొత్తం డిజైన్ అనేది ఇదిగోండి కలంకారీ పల్లో పార్టీలో వస్తుంది. అంటే శారీ వచ్చేసరికి డిజైన్ మొత్తం ఇలాగ పిచోయ్ డిజైన్స్, ఇలా డిజైన్స్ మొత్తం నీట్గా ఇచ్చాండి. ఓవరాల్గా లుక్ అనేది ప్రింట్ అనేది పోయేది కాదండి. మొత్తం ఇప్పుడు అంతా బ్రష్ పెయింట్ బాగా ట్రెండింగ్ అండి. ఇప్పుడు బాగా ఇప్పుడు దేశీ స్టైల్ డిజైన్స్ అని ఆన్లైన్లో ఇన్స్టా డిజైన్స్లో ఈ డిజైన్ బ్రష్ పెయింట్ అనేది ఫుల్ ట్రెండింగ్. అంటే బ్రష్ అంటున్నా కానీ ఇది పోయేది కాదండి. ఇది మొత్తం వీవింగ్ అండి, మొత్తం డిజైనర్ కలర్, మొత్తం డిజైనర్ కలెక్షన్ సింగిల్ శారీ అండి.
శారీలో వచ్చేసిందండి మొత్తం.
లేటెస్ట్గా వచ్చిన కొత్త డిజైన్ అండి. శారీ ఓవరాల్గా పల్లో కానీ డిజైన్ కానీ సూపర్ ఉంటుందండి. అవుట్పుట్ అనేది మీకు చూపించాం కదా. ఇలాంటి శారీస్ మీకు ఒక 10 కావాలి సార్, 20 కావాలి సార్ అంటే స్టాక్ అనేది పెట్టిన వన్ డేలోనే అయిపోతాయండి. ముందర చూసుకోండి, కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఓకే.
కాస్ట్ కూడా రివీల్ చేసేద్దాం. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 555, 555, 550 రూపాయలకి ఇచ్చేద్దాం. కన్ఫ్యూజ్ లేకుండా 550 రూపాయలకి ఇస్తా అండి. అండ్ వీడియోలో మొత్తంలో మన వ్యూవర్స్ కోసం సబ్స్క్రైబర్లు చేసుకున్న వాళ్ళకి అండ్ ఇది మన ఛానల్లో ఏంటంటే ఇప్పుడు ఫస్ట్గా ఇప్పుడు ఒకటి ఆఫర్ చెప్తున్నా అండి. ఇది షేర్ చేయండి మా ఛానల్ అనేది. ఇప్పుడు మీరు చేశారనుకో, షేర్ చేశారనుకోండి, సింగిల్ శారీ కొనుక్కున్నా కానీ నేను అనేది ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. షేర్ చేసిన వాళ్ళకి మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను అండి. మీరు షేర్ చేసిన శారీది వీడియో అనేది స్క్రీన్ షాట్ అనేది పెట్టారనుకోండి, ఎవరికైనా కానీ మాకు మీరు గ్రూప్లో ఉంటాయి కదా మీ వాట్సాప్ షేర్లో మీరు పెట్టారనుకోండి వీడియోది, మనకేంటంటే వ్యూవర్స్ బాగా వస్తాయి. మనది ఏంటంటే హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి యూస్ఫుల్ వస్తుంది. అలాంటి వాళ్ళ కోసం మనకేంటంటే మోటో అది బాగా మంచి రేట్లు కన్వీనియంట్గా అమ్ముకునే వాళ్ళకి ఒక 150 రూపాయల నుంచి ఒక 5000 రూపాయలు శారీ వరకు అమ్ముకునే వాళ్ళకి అన్ని రకాలు నా దగ్గర ఉంటాయండి. ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటాయి. Blouse item, lining, dress material, whatever అన్ని రకాలు ఉంటాయి సేల్స్ చేసుకునే వాళ్ళ కోసం.
ఎవ్వరికి ఐటమ్స్ మిస్ కాకుండా అందరికీ ఉంటాయి. అందుకనే మీకు ఆ ఆలోచనతో షేర్ చేయండి. మీకు బాగుంటే హ్యాపీగా నచ్చింది మేము చూపించే ఐటమ్స్ మాకు ఛానల్లో వీడియోస్ మీరు అందరూ చూసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క కలెక్షన్ బెస్ట్ రేట్లు, బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ఐటమ్స్ ఉంటాయండి. అందులో మటుకు నేను గ్యారంటీ ఇస్తాము. అందుకనే మీకు చెప్తున్నాను, షేర్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. బట్ షేర్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళకి నేను ఫ్రీ షిప్పింగ్ అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్. అదే అండి, మీరు అంత వీడియో అంత వివరంగా చూసి వివరంగా విని ఆలోచించి మళ్ళీ చెప్పండి. మళ్ళీ తర్వాత నేను సగం అన్నా అండి, సగం అన్నా అంటే ఇదే మిస్ అయ్యేది. ఎందుకంటే వీడియో మన ఛానల్ ఏంటంటే వీడియో చూడండి, చూస్తే నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది. శారీ అనేది చూసారు కంటే ప్రతి శారీ ఇలాగ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. శారీ ఇది అనేది ఇది సింగిల్ కలర్ అండి. ఒకవేళ చూసుకోండి, మీకు ఈ శారీ కావాలి సార్ అంటే సింగిల్ అయినా ఇస్తాను, 2 శారీస్ అయినా ఇస్తాను, 5 శారీస్ అయినా ఇస్తానండి. సూపర్ అండి, బెస్ట్ కలెక్షన్. ఇది అనేది టసర్ ఫ్యాన్సీ అండి, కొత్తగా వస్తున్న మోడల్. అండ్ ఇంకొక మోడల్లోకి వెళ్ళిపోదాం. అండ్ సెకండ్ ఐటెంలోకి వెళ్ళిపోతే ఇప్పుడు శ్రావణ మాసంకి ఏంటంటే పెట్టుబడికి పట్టు శారీస్ కొంచెం రేట్ తక్కువలో అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఈ శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది రేట్ తక్కువలో. ఇది కూడా కాస్ట్ అనేది 550 రూపీస్కే ఇస్తానండి.
ఓకే,
చాలా అంటే చాలా రేట్ తక్కువ. ఈ రేటుకి అనేది పట్టు కలెక్షన్ అనేది ఎవరు ఇవ్వరండి. ఒక శారీ 2 శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా. సింగిల్ శారీ కొనుక్కున్నా, 2 కొనుక్కున్నా, 3 కొనుక్కున్నా, 4 కొనుక్కున్నా ఒకటే రేట్ అండి. ఇది సెట్ వైజ్గా ఉండే కాస్ట్ రేట్ మీకు ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. శారీ ఓవరాల్గా మొత్తం ఈ డిజైన్ అనేది కంటిన్యూ వస్తుంది. పళ్ళు పాట అనేది ఇదిగోండి మొత్తం ఇలా జరీ వీవింగ్, మొత్తం జరీ వీవింగ్ బెనారస్ స్టైల్లో ఫుల్ రిచ్గా ఇచ్చాడండి.
పళ్ళకు కూడా జరీ వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది.
అండ్ పైకి వచ్చేటప్పుడు చిన్న బార్డర్ ఇచ్చాడండి. ఇది చూడండి, పైకి వచ్చేటప్పటికి డిజైన్ ఇలా వస్తుంది. పైన బార్డర్ అనేది ఇలా వస్తుంది. అండ్ బాటంలోకి వెళ్ళే కొందికి బిగ్ బార్డర్ ఇస్తాడండి. చూసారుగా ఎంత పెద్ద బిగ్ బార్డర్ ఇచ్చాడో, చాలా బాగుంటుందండి. మొత్తం ఇదన్నీ సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లాగా నీట్గా ఉంటుంది. చూడండి ఒకసారి శారీ చూసారుగా ఎంత బాగుందో. పచ్చి మామిడికాయ కలర్కి లెమన్ ఎల్లో అండి. నలుపు తెలుపు రాదు. హ్యాపీగా మీరు పెట్టుబడులకు కొనుక్కోవాలనుకున్నా కానీ, ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నా కానీ ఇంత రేటు తక్కువలో మీకు శారీ అనేది ఉండదండి. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ కూడా చూసేద్దాం. ఇదిగోండి బ్లౌజ్ చూసారుగా ఎంత బాగుందో.
బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేసింది.
550 రూపాయల్లో బ్లౌజ్ ఇంత ఫ్యాన్సీ ఇచ్చి, పళ్ళు ఇంత రిచ్గా ఇచ్చి, ఫ్రెష్ శారీస్, డ్యామేజ్ ఉండవు. శ్రావణ మాసంకి లక్ష్మీదేవికి హ్యాపీగా అలా పెట్టుకొని కట్టుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా శారీస్ అనేది బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్ శారీ చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చితే సింగిల్ శారీ అయినా ఇస్తానండి, స్క్రీన్ షాట్ పెడతాను. అండ్ ఇంకోటి కూడా చెప్పానండి, స్క్రీన్ షాట్ పెడితే షేర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి మాత్రం ఇది శారీ అనేది ఫ్రీ షిప్పింగ్ చేయడం జరుగుతుందండి. మళ్ళీ అది క్లియర్గా వినండి, 2 శారీస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. అది వివరంగా విని మీరు ఆలోచించి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి మాత్రం పెడతానండి ఇలాగ ఆఫర్స్. ఇది చూడండి శారీ మొత్తం ఇలా బ్లూ బార్డర్, ఇలా బిగ్ బార్డర్ ఇచ్చాడు. పైన వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ కింద వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఓవరాల్గా శారీ అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి బార్డర్ అనేది ఇలా వస్తుంది.
అండ్ పళ్ళు కూడా ఇది సూపర్ అని చూసారు. పళ్ళు మొత్తం మొత్తం జరీ ఇది. శారీ కూడా సూపర్ ట్రెండింగ్ కలర్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
Brocade blouse.
Full blouse, brocade blouse plus border కూడా ఇలా వస్తుంది. అసలు బ్లౌజ్ చూడండి మీరు ఎంత హ్యాపీగా డిజైనర్ చేయించుకున్నట్టు బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చింది చూసారా, సూపర్ ఉంది కదండి. అండ్ ఇంకోటి దీంట్లో ఇంకా ఒకదాన్ని మించిన కలర్స్ అండి. ఏ కలర్కి ఆ కలర్ మంచి ట్రెండింగ్ కలర్స్ తీసుకొచ్చాము, ఎవరు మిస్ చేసుకోకుండా. ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. రెడ్ కలర్కి ఎల్లో, అసలు ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు, అంత బాగున్నాయి శారీస్.
మీకు అమ్మవారికి రెడ్ పెట్టుకోవాలన్నా కానీ చాలా బాగుంది.
550 రూపాయలకండి.
ఎల్లో రెడ్ రెండు కాంబినేషన్ కలిపి వచ్చినాయండి.
మీకు ఇదే షాపింగ్ మాల్స్లో వెళ్ళి 1000 రూపాయలు, 1500, 2000 రూపాయలు పెట్టే బదులు 550 రూపాయలకి హ్యాపీగా మీకు చక్కగా ఇంత ఆఫర్ స్టాక్లో మీకు ఫ్రెష్ స్టాక్ ఎవరు ఇవ్వరండి. కేవలం మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్ల కోసం నేను ఈ రేట్కి ఇస్తున్నాను. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో. అండ్ పళ్ళు కూడా సేమ్ అలాగే చిట్ పళ్ళు ఇచ్చాడు, రిచ్ పళ్ళు వచ్చింది అందులో వచ్చిన శారీ ఓవరాల్గా ఇలా బుట్టాస్ అనేది కంటిన్యూ వస్తుంది.
వీవింగ్ వచ్చిందండి బార్డర్కి మొత్తం కూడా.
ఎల్లో గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి, yellow gold combination border. And పైన వచ్చేసరికి చెర్రీ రెడ్ స్టైల్లో వస్తుందండి.
okay,
సూపర్ ఉంది కదా కలర్. ఏది నచ్చితే ఆ స్క్రీన్ షాట్కి వాట్సాప్ పెట్టండి. అండ్ లెమన్ ఎల్లో అండి,
లెమన్ చూడండి ఎంత బాగుందో.
అసలు మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ రేటుకి అయితే నేను మళ్ళీ మళ్ళీ ఇవ్వలేమండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉండే ఇవ్వండి. అండ్ దీన్ని మించిన ఇంకొక ఐటమ్ అండి, కతాన్ సిల్క్, అస్సలైన కతాన్ సిల్క్ ఉన్నాయి. అది కూడా ఒకసారి చూసేద్దాం. స్టాక్స్ అనేది సూపర్ ఉన్నాయి వాళ్ళ వీడియోలో ప్రతి ఒక్కటి. అంటే నెక్స్ట్ వచ్చేసరికి క్రంచీ space silk, అంటే మొత్తం పట్టు ఐటమ్ కదా, మాకు కొంచెం డిజైనర్ శారీస్ కూడా కావాలి సార్, అలాంటి వాళ్ళ కోసం మేము శారీస్ అనేది ఇది కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఈ శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపించి దీంట్లో కలర్స్ అనేది చూపిస్తాను మీకోసం.
ఓకే,
ఇది ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తున్నాను. క్రంచీ గోల్డ్ క్రష్ అండి శారీ మొత్తం. అండ్ చూసారు కదండి, క్లాత్ అనేది ఒకసారి చూపించడం జరుగుతుంది. ఇదిగోండి క్లాత్ అనేది ఇలాగ స్మూత్గా వస్తుందండి. space silk gold crush ఇప్పుడు బాగా డిజైనర్ ఆన్లైన్లో ఈ శారీస్ వచ్చేసరికి 2500, 3000, 4000, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ పెడుతున్నారు. దీనికి అనేది ఏంటంటే క్లాత్కి బ్లౌజ్ అనేది మోడల్గా చేయించుకొని మనకు కావాల్సినట్టు చేయించుకోవచ్చు అండి. శారీ అనేది ఇలా వస్తుంది. ఇది ఒక ప్లెయిన్ శారీ మీరు మార్కెట్లో వచ్చేసరికి 500, 600లో ఉంది. మనం వచ్చేసరికి ఇలా డిజైనర్ డిజిటల్ బ్లౌజ్ ఇలా సెట్టింగ్ చేసి క్లాత్ కూడా మంచి క్లాత్, బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి చీర పన్నా అండి. బ్లౌజ్ అనేది ఏ శారీ తగ్గట్టు ఆ శారీ బార్డర్కి బ్లౌజ్ వస్తుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం ఒకసారి. సూపర్ ఉంది కదండి శారీ వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా దేనికి అదే ట్రెండింగ్ కలర్స్ అండి. ఒకసారి శారీస్ చూసేసేద్దాం, తర్వాత రేట్ అనేది రివీల్ చేస్తాం. దీనికి బార్డర్ కూడా చిన్న బార్డర్ ఇలాగ నీట్గా మంచి లైస్ బార్డర్తో ప్యారప్ చేసి ఇచ్చాడు. అండ్ శారీస్ కలర్స్ కూడా ఒకదాన్ని మించిన ఒకటి కలర్స్ ఉన్నాయండి. కిందది వచ్చేసరికి ఉల్లిపట్టు కలర్ అండి, ఇది కనకాంబరం షేడ్ వస్తుంది, ఆనియన్ షేడ్లో కొంచెం. అండ్ ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి.
లెమన్ ఎల్లో శారీ. దీనికి వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇప్పుడు మీకు బాగా ఆన్లైన్లో హిట్ అయిన ఐటమ్స్ అండి, మనం తీసుకొచ్చాం, వెతికి వెతికి తీసుకొచ్చాం. క్లాత్ కూడా అంతే స్మూత్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా దేనికదే ట్రెండింగ్ కలర్స్. మీకు ఏది నచ్చితే, ఏ కస్టమర్కి ఏది నచ్చితే అది చూసుకొని చెప్పండి మేడం.
Violet.
ప్రతి ఒక్క శారీస్ చాలా బాగున్నాయి. ఇదిగోండి colours 1 and 2 3 4 5 and last but not the least 6 colours. ఈ Total 6 colours అండి.
Okay.
ఈ total 6 colours any sari 750 rupees మాత్రమే, 750 రూపీస్ మాత్రమే. అండ్ మీకు ఇంకో మంచి ఆఫర్ చెప్పాను కానీ ఇవాళ ఎవరైనా కావాల్సిన వాళ్ళు షేర్ చేసుకోండి, మీ పర్సనల్గా షేర్ చేసుకొని మన ఛానల్ దాన్ని మీరు షేర్ చేసి మాకేంటంటే పబ్లిసిటీ చేసినందుకు మాకు యూస్ఫుల్గా మీకు యూస్ఫుల్గా ఒకటి అనేది చాయిస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 2 శారీస్ వచ్చేసరికి సబ్స్క్రైబింగ్, 1 శారీస్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ షేర్ చేసిన వాళ్ళకి. మీరు ఐటమ్స్ అనేది ప్రతిసారి హోల్సేలర్ ఇచ్చే రేటుకే ఇస్తున్నానండి. 750 రూపీస్. సేల్స్ చేసుకున్న వాళ్ళకి సెట్ వైజ్ తీసుకుంటే ఇది కొంచెం రేట్ అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. శారీస్ అనేది ఫ్రెష్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ కావు, ఫ్రెష్. మీరు శారీస్ ఇలా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్ అండి. ఎవరికైనా నచ్చిందో చూసుకొని తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్. అండ్ లేట్ చేయకుండా ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇప్పుడు మంచి మీడియం వెయిట్లెస్ అండి, ప్యూర్ హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుందండి. మంచి కతాన్ సిల్క్లో శారీస్ తీసుకొచ్చామండి. ఇప్పుడు బాగా హిట్ అయిన ఐటమ్స్ టుడే చూపించే అన్ని ఆన్లైన్లో హిట్ అయిన ఐటమ్స్, బాగా అందరు demanding, most demanding colours chart quality అనేది అలాగే ఉండేట్టు మనం తీసుకొచ్చి చూపిస్తున్నాం అండి. శారీస్ అనేది ఎవరు మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్క కలెక్షన్ ఇందులో ప్రతిదీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి శారీ కూడా చూసేద్దాం. అండ్ ఇప్పుడు ఐటమ్ కలర్ ఒకసారి చూసేద్దాం. ఇది చూసారుగా మొత్తం పళ్ళు పాట వచ్చేసరికి ఇలా వస్తుందండి మొత్తం.
Okay.
ఇదిగోండి పళ్ళు చూసారుగా శారీ అనేది ఇది కలనెత్ షేడింగ్. ఇదిగోండి క్లాత్ కూడా సూపర్ ఉండదు చూడండి, చాలా లైట్ వెయిట్గా వస్తుంది. అండ్ పళ్ళుకి ట్యాజిల్స్ ఇచ్చాడు. టోటల్ ఓవరాల్గా డిజైనర్ శారీకి ఇచ్చినట్టు నీట్గా ఉందండి క్లాత్ కూడా. ఇదిగోండి రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఎక్కడైనా లైట్గా డిఫెక్ట్ కూడా రాదు, అసలు చిన్న డిఫెక్ట్ కూడా రాదు. హ్యాపీగా మీరు శారీ అనేది వేర్ చేసుకోవచ్చు. శారీ చూద్దాం ఒకసారి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉందండి, వీడియో మిస్ చేయకుండా చూడండి. శారీస్ అయితే మంచి వీవింగ్ శారీస్ అండి. చూడండి జరీ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇంకా అలా శారీ తీసుకున్నా హ్యాపీగా మీకు పట్టు చీర కొనుక్కున్నట్టే ఓ 25,000 పట్టు శారీ ఎలా ఉందో అలా రిచ్ లుక్ వస్తుందండి. అండ్ శారీకి బ్లౌజ్ ఎలా ఉందో కూడా ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా మొత్తం ఓవరాల్గా మీటర్ బ్లౌజ్ వస్తుందండి. బూటీస్ అనేది టూ స్టైల్ ఇస్తాడు, ఒకటి ఎంబోజ్ ఇచ్చాడు, ఒకటి జరీ ఇచ్చాడు. అండ్ హ్యాండ్స్కి బ్యాక్ సైడ్కి డిజైన్ చేసుకోవడానికి ఇది ఒకటి ఇస్తాడు. మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎంత లావుగా ఉండే వాళ్ళకైనా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. హ్యాపీగా బ్లౌజ్ అనేది నీట్గా కుట్టించుకోవచ్చు. అండ్ కట్ చెంగు వచ్చేసరికి ఒక హాఫ్ మీటర్ మాత్రం వస్తుంది. ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి కలర్స్ కూడా ప్రతి ఒక్కటి కలర్స్ దేనికదే ట్రెండింగ్ కలర్స్ అండి. ఇదిగోండి అసలు ఈ శారీస్ ఓపెన్ చేయకుండానే వెళ్ళిపోతాను. ఇవన్నీ మీకు 1800, 2000, 3000 ఉండే కలెక్షను కేవలం నా దగ్గర సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూవర్స్ కోసం నేను ఇచ్చే కాస్ట్ ఇవి వచ్చేసరికి 1100, 1100 కూడా కాదు, 850 రూపాయలండి. 850 రూపాయలు, కేవలం 850 రూపాయలు. హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి. శ్రావణ మాసంకి ప్రతి ఒక్కళ్ళకి మీకు తొందరగా వచ్చేట్టు వీడియో రిలీజ్ అవ్వగానే మీరు తొందరగా పేమెంట్ వేసేయండి. నచ్చితే, నచ్చకపోతే వద్దు. శారీ నచ్చిన వాళ్ళు నచ్చితే తొందరగా పేమెంట్ వేసేయండి. 2 to 5 working డేస్లో వస్తుంది. పోస్ట్ ఆఫీస్ అయితే మటుకు మ్యాక్సిమం 10 డేస్. నేను పోస్ట్ ఆఫీస్ అయితే మటుకు నన్ను డిమాండ్ చేయకండి. పోస్ట్ ఆఫీస్ ఏంటంటే ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది. ఒకవేళ మీకు డిటీడీసీ అయితే కనుక మేము ఫాస్ట్గా కొరియర్ చేస్తాం. మీకు all over India DTDC fast service ఉంటుందండి, మీకు ఇబ్బంది ఏం లేదు. కొరియర్ సర్వీస్ ఏంటంటే హ్యాపీగా ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ట్రస్టెడ్ అండి, కొరియర్ సర్వీస్ మీకు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, అది కొంచెం ఆలోచించుకొని ఎవరికైనా కావాలంటే చూసుకొని బుక్ చేసుకోండి. బ్లౌజ్ చూసారుగా ఇలా వస్తుందండి మొత్తం బుట్ట.
ఇంకోటండి, 7 డేస్ లోపల రాకపోతే కనుక మమ్మల్ని ఒకసారి అప్రోచ్ అవ్వండి.
కొరియర్స్ అనేది ఇబ్బంది ఏం లేదండి మన దగ్గర ఐటమ్కి కొరియర్కి. ఇది ఇందాక మీకు చూపించింది, ఇది మెయిన్ కలర్స్. ఇట్లాంటి మెయిన్ కలర్స్ మీకు అసలు ఓపెన్ చేసే పని లేదు, బాగుంటాయి. శారీ ఈ డిజైన్ కూడా ఒకసారి ఉంది, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. అండ్ ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి సెకండ్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఏది నచ్చితే ఆ శారీ చూసుకొని బుక్ చేసుకోండి. శారీస్ అనేది ఓవరాల్గా మొత్తం క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. హ్యాపీగా మీరు శారీ మరీ స్మూత్ కాదు, మరీ హార్డ్ కాదు, హార్ష్గా ఉండదు. శారీ కూడా నీట్గా ఉంటుంది. బార్డర్ కాంబినేషన్ కూడా ఇలాగ ఉంది, ఇలా మొత్తం డిజైనింగ్ మీనా బుట్టి ఇచ్చాడు. అండ్ పైకి వచ్చేసరికి ఇదిగోండి డిజైన్ అనేది ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్ ఓవరాల్గా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దాం. ఈ బ్లౌజ్ కూడా అసలు చూసారా అసలు ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్
2 sides border ఇచ్చాడు, హ్యాండ్స్కి ఇచ్చాడు,
2 sides ఇచ్చాడు, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్, అండ్ హ్యాండ్స్కి కూడా ఇచ్చాడు. మనకు కావాల్సినట్టు డిజైన్ మనకు మోడల్ అండి, ఇంకా మనకి టాలెంటెడ్.
హ్యాండ్స్ కూడా ఎల్బో ఇచ్చాడు మళ్ళీ.
హ్యాపీగా చూసుకొని బుక్ చేసుకోండి. మీటర్ బ్లౌజ్ అండి, ఎంత హ్యాపీగా టైలర్కైనా ఇచ్చుకున్నా హ్యాపీగా ఎంత లాగుండే వాళ్ళకైనా సెట్ అయ్యే ఐటమ్ అండి ఇది.
ఓకే,
అండ్ దీంట్లో ఇంకొక మోడల్ కూడా ఉంది, ఇదిగోండి మ్యాంగోస్ డిజైన్ అండి. ఏది నచ్చితే అది చూసుకోండి. నేనేంటంటే జంబ్లింగ్గా చూపించేసుకుంటూ వెళ్తున్నాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అన్నీ ఓపెన్ పిక్ ఇలాగ పాసిబిలిటీ ఉండదు, కుదిరిన దాన్ని బట్టి నేను చూపిస్తాను. శారీ చూడండి ఎంత బాగుందో, డిజైనర్, మంచి డిజైనర్ శారీ కొనుక్కున్నట్టండి. ఈ రేటుకి 850 రూపాయలకి ఈ రేటుకి మీకు హ్యాపీగా చూసుకొని తీసుకోండి. ఈ రేటుకి అనేది మళ్ళీ మళ్ళీ రాదు. చూడండి శారీ మొత్తం ఓవరాల్గా ఇలా డిజైన్ వస్తుంది. ఇలా పికాక్ డిజైన్ వచ్చింది, మధ్య మధ్యలో ఇలా డిజైన్, స్ప్రిల్స్లో కూడా ఈ డిజైన్ రావడం జరుగుతుంది. అండ్ దీనికి పల్లో పార్ట్ చూడండి, సారీ బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ హ్యాండ్స్కి వాటికి కూడా మీనా బూటీస్ వచ్చాడు చూడండి, ఇదంతా నీట్గా వస్తుంది. అండ్ ఇందాక మీకు చూపించిన దాంట్లో ఇలాగ మీకు ఒకటి చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చితే చూసుకొని బుక్ చేసుకోండి. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ అండి. మీకు ఇది చూపించాం కదా ఈ డిజైన్, ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి డిజైన్ ఈ కలర్ తాలూకా సేమ్ కలర్.
ఫినిష్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో కలర్ చార్ట్ కూడా ఒకసారి చూసేద్దామండి. ఇదిగోండి, మొత్తం డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్కి ఇలా వస్తుందండి కాంబినేషను. శారీ ఓవరాల్గా ఇలాగ పల్లోకి ఇలాగా డిజైన్ కూడా ఇలా కంటిన్యూ వస్తుంది.
పింక్ శారీ అండి. పింక్కి గ్రీన్ అండి, చాలా బాగుంది.
అసలు మంచి రాయల్ లుక్ వస్తుందండి శారీ కలర్ కూడా. సరే, అసలు రాజస్థానీ పట్టు శారీ ఉన్నట్టే మెరిసిపోతారండి. శారీ కూడా అంతే బాగుంటుంది. దీనికి ఏంటంటే మెయిన్ మీకు హ్యాపీగా చెప్పుకోవాల్సిందంటే ఇలా బ్లౌజ్ డిజైనింగ్ ఇచ్చాడు. ఈ డిజైనింగ్ మనం చేయించుకొని మోడల్గా కుట్టించుకుంటే శారీ హ్యాపీగా చాలా కాస్ట్లీ లుక్ వస్తుంది. రేటు తక్కువలో మిడిల్ క్లాస్ వాళ్ళకి పట్టు శారీ నీట్గా అందుతుందండి. ఈ శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
బ్లూ అండి, బ్లూకి పింక్ బార్డరు చాలా బాగుంది.
పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇంకో కలర్ గ్రీన్ అండి.
గ్రీన్
ఎవరికైనా నచ్చితే చూసుకొని బుక్ చేసుకోండి. ఇంకొక డిజైన్ చూసేద్దాం. అంటే నెక్స్ట్ చూసారు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యంలా ఉన్నాయి. ప్రతి కలర్స్ బాగున్నాయండి. 850 రూపాయలు కతాన్ సిల్క్ ప్యూర్ ఐటమ్స్లో మీకు కావాలంటే రావండి. హ్యాపీగా మీకు కావాల్సిన కలర్స్ చూసుకొని బుక్ చేసుకోండి. టోటల్ 5 కలర్స్. ఒకవేళ సెట్గా కొనుక్కోవాలి సార్ మాకు కావాలన్నా కానీ ముందులే చూసుకొని తొందరగా బుక్ చేసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ మాత్రమే ఉందండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. ప్యూర్ జెరీ కాంబినేషన్. ఇది చూడండి ఎంత బాగుందో. మీరు 2000 శారీ అమ్ముకున్నా కానీ అది గ్యారంటీ. మీరు ఒక 2-3 చీరలు తీసుకెళ్ళండి, హ్యాపీగా అమ్ముకున్న వాళ్ళకి మటుకు ఈ శారీస్ అయితే గ్యారంటీడ్ కలెక్షన్, గ్యారంటీకి లాభం అయితే వస్తుందండి. ఈ శారీస్ నేను ఓపెన్ కూడా చేయదలుచుకోలేదు, ఎందుకంటే నాకు ఇక్కడ వెళ్ళిపోయే శారీస్. మీకు కూడా హ్యాపీగా మీకు ఇలాంటి నచ్చే శారీసే చూపించాను. ఇదిగోండి కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి కలెక్షన్ అనేది ఇందులో సూపర్గా ఉంటుంది. శారీ క్లాత్ కానీ ఏదైనా కానీ నెంబర్ 1 బ్రాండెడ్ ఐటమ్స్. అండ్ ఇంకొకటి దీంట్లో స్పెషల్గా చెప్పుకోవాల్సిన డిజైన్ ఇది ఒకటి అండి. ఇది మొత్తం ఎంబోజ్ వస్తుంది డిజైన్ మొత్తం. ఇదిగోండి సూపర్గా ఉన్నాయి ప్రతి కలెక్షన్ ఇందులో. దీంట్లో ప్రతి కలర్ కూడా సూపర్గా ఉంటుంది. దీంట్లో కూడా టోటల్ ఓవరాల్గా 5 కలర్స్ మాత్రమేనండి. ఇదిగోండి ఒకటోటి చూపించుకుంటూ వెళ్తాను, ఎవరికైనా నచ్చితే చూసుకొని బుక్ చేసుకోండి. ఇది మొత్తం చూడండి, ఇది కింద ఎంబోజ్ వచ్చింది చూసారా, ఇది మొత్తం ఎంబోజ్ ఇచ్చాడు. పైన వచ్చేసరికి మీనా బుట్టి ఇచ్చాడు. బార్డర్ కూడా ఇలాగ వస్తుంది డిజైన్. శారీ కూడా ఓవరాల్గా లుకింగ్ అనేది సూపర్ ఉంటుందండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగుంది శారీ. సూపర్ అంటే సూపర్ అండి. అసలు మీరు ఈ శారీకి అసలు కట్టుకుంటే ఎంత మంచి రాయల్ లుక్ ఉంటుంది అంటే అంత రాయల్ లుక్ వస్తుంది. బార్డర్ పళ్ళు కానీ డిజైన్ కానీ ఏదైనా కానీ మొత్తం సూపర్ ఉంది. హ్యాపీగా చూసుకొని బుక్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్ అండి, చూసుకొని తొందరగా బుక్ చేసుకోండి.
బుటా ఇచ్చాడు, బుటాలో మళ్ళీ వీవింగ్ కూడా వచ్చిందండి.
అండ్ దీనికి కూడా బ్లౌజ్కి ఇలాగే వస్తుంది. మళ్ళీ మీరు తర్వాత క్వశ్చన్ అయితే చేయమాకండి.
బ్రాకెట్ హ్యాండ్స్కి కూడా వాడే కటింగ్ లాగా ఇచ్చేసేసాడండి.
మీకు దీనికి కూడా అలాగే వస్తుంది బ్లౌజ్. దేనికి అది వివరంగా చెప్తున్నాం కాబట్టి మీకు ఏది నచ్చితే అది చూసుకొని తొందరగా బుక్ చేసుకోండి. ఇదిగోండి దేనికి అదే కలర్స్, ట్రెండీ కలర్స్ అండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో కూడా.
చామంచా ఉండే వాళ్ళకి లైట్ కలర్స్ తీసుకోండి, కలర్ ఉన్న వాళ్ళు డార్క్ కలర్ తీసుకోండి. హ్యాపీగా స్టాక్ అనేది బుక్ చేసుకోండి. ఇదిగోండి
గోల్డ్ చూడండి ఎంత బాగుందో.
ఆరెంజ్ కలర్ అండి, సూపర్ ఉంది కదా.
ఇదిగోండి అసలు చూడండి ఎంత బాగుందో. ఈ శారీస్ ఈ రేటుకి అయితే మళ్ళీ మళ్ళీ మేము ఇవ్వలేమండి. ఆఫర్లో ఒక్కసారి ఉంది. శ్రావణ మాసంకి ఆఫర్, ఆషాఢ మాసంలో ఆఫర్ పెడతారు, మన శ్రావణ మాసంలో కూడా ఆఫర్ పెట్టాము ఇది.
ఓన్లీ 850 రూపీస్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో బ్లూ కలర్ డబల్ ఉందండి, మీకు ఇందాక చూపించిన దాంట్లో. ఎవరైనా కావాలంటే చూసుకోండి, బ్లూ కలర్ వైలెట్ కలర్ రెండు ఉన్నాయి.
ఓకే.
అండ్ ఈ డిజైన్ కూడా ఇందా మీకు చూపించినట్టున్నాను ఒకసారి. ఇప్పుడు చూపించిన దాంట్లో పింక్ కలర్ కూడా ఒకటి ఉందండి. ఎవరికైనా కావాలంటే చూసుకొని బుక్ చేసుకోండి. మొత్తం ఇలా ఎంబోజ్ డిజైన్, క్లాత్ కూడా సూపర్ ఉందండి. పట్టు కలెక్షన్లో మీకు ఇంత రేటు తక్కువలో రాదండి. మీకు 850 చెప్పామని మరీ చీప్ క్లాత్ అయితే అనుకోకండి, దాని తగ్గట్టు శారీ కూడా నీట్గా ఉంటుంది. 850 రూపీస్ శారీస్ మీరు బయట కొనుక్కునే 3000 4000 రూపీస్ ఉండే శారీ కలెక్షన్ అనేది 850కి ఇస్తున్నానండి. అంతేగాని తక్కువ రకాలు తక్కువ క్వాలిటీలు అయితే కావు ఇవన్నీ. మంచి క్లాత్ అనేది గ్రాండ్ లుక్ ఉండే శారీస్ ఇవన్నీ. చూసారా, ఇది మొత్తం ఇలాగ పికాక్ డిజైన్ ఇవన్నీ ఇలాగ వస్తాయి. మొత్తం మీనా బుట్టి వస్తుంది శారీ మొత్తం, క్లాత్ కూడా అంతే బాగుంటుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్ సేమ్ అంతే అదే డిజైన్ లాగా వస్తుంది. ఇదిగోండి పికాక్స్ అనేది ఇలాగ సెంటర్లో వస్తాయి కుచ్చిళ్ళలో.
ఓకే.
అండ్ ఇంకొకటి ఇందాక మీకు చూపించా కదండి, ఫస్ట్ స్టార్టింగ్లో చూపించిన దాంట్లో కలర్స్ అండి. ఇదైతే నాకు బాగా నచ్చిన డిజైన్ అండి, ఇది మెయిన్ డిజైన్. ఇది సూపర్ ఉంటాయండి. ఈ శారీస్ అయితే ఎవరికైనా సూట్ అవుతాయి. చామంచా ఉండేవాళ్ళు, కలర్ ఉన్నవాళ్ళు, చిన్న ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరికైనా సూట్ అవుతాయి. అండ్ that ఇది ఏంటంటే స్పెషల్ ఏంటంటే కలర్ షేడ్, సింగిల్ కలర్ కాదు, టూ టోన్ వస్తుంది దీంట్లో. టూ టోన్ వస్తుందండి శారీ కూడా,
మీకు అర్థమవుతుంది ఫోన్లో కూడా టూ టోన్ కలర్కి అర్థమవుతుంది చూడండి.
టూ టోన్ వస్తుందండి. శారీ కూడా ఓవరాల్గా మంచి లుక్ వస్తుందండి. ఇదిగోండి.
బ్లూ విత్ నెమలికంఠం కలర్ వచ్చిందండి.
అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్ అండి. ఇదిగోండి పెసరపచ్చ షేడు, మెరూన్ అండి, మెరూన్ షేడ్. అండ్ ఇది వచ్చేసరికి పెసరపచ్చ షేడ్ వస్తుంది, కల్నత్ షేడ్.
ఓకే. ఓకే.
అండ్ ఇది వచ్చేసరికి నెమలికంఠం కలర్ అండి. నెమలికంఠం కలర్ డబల్ ఉందండి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And dark pink colour shade అండి. అండ్ మంచి కలర్ ఇది, తేనె కలర్ పెసరపచ్చ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి ఈ మోడల్.
అవును.
అండ్ దీంట్లో కొన్ని శారీస్ మిక్స్ శారీస్ కూడా ఉన్నాయండి. కతాన్ సిల్క్లో ఇది ఒక మోడల్, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది లైట్ వెయిట్ కతాన్ అంటారండి. ఇది కూడా మీకు ఇదే రేటే వస్తుంది. యాక్చువల్గా వచ్చేసరికి ఇవన్నీ కాస్ట్లీలో ఈ లైట్ వెయిట్ కతాన్ అంటారు. ఇదిగోండి పళ్ళు బాటిల్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా బుటాస్ వస్తాయి. ఎవరికైనా కావాలంటే చూసుకొని సింగిల్ సింగిల్ శారీస్ అండి. దీంట్లో క్వాంటిటీగా ఉండవు స్టాక్ అనేది. ఇది ఈ శారీ నచ్చింది సార్ మాకు ఇది కావాలని అనుకోండి, ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. దీంట్లో ఏంటంటే సింగిల్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ మారుతాయి. మీకు ఈ కలర్ చార్ట్ కొంచెం డిఫరెంట్ కలర్స్గా ఉంటాయి కదా. ఇదిగోండి చూడండి, ఇదొకటి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి ఇలాగ వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి పెసరపచ్చి వచ్చిందండి, గ్రీన్ షేడ్ వస్తుంది.
ఇలా వస్తుంది.
ఓకే, మళ్ళీ చాలా బాగున్నాయి.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఇవన్నీ బొటిక్ కలెక్షన్ కాబట్టి కొంచెం బాగా బాగుంటాయి, అందరికీ అర్థమయ్యే కావు. కొంచెం కొత్తగా ఆలోచించే వాళ్ళకి, డిఫరెంట్గా డిజైన్ శారీస్ అడిగే వాళ్ళకి ఇలాంటి శారీస్ బాగా నచ్చుతాయండి. కొంచెం శారీస్ అనేది కొంచెం మోడలింగ్గా శారీస్ డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ తీసుకోవచ్చండి. అండ్ ఇంతేనండి ఇవాళ వీడియోలో ఐటమ్స్ అన్నీ మంచి మంచి మోడల్స్ చూపించామండి. space silk చూపించాం, అండ్ katan silk చూపించాం, అండ్ వచ్చేసరికి పట్టు ఐటమ్ మీడియం రేంజ్లో కాస్ట్లో చూపించాం. అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్స్ అనేవి చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఐటమ్స్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా మోడల్స్ అన్నీ కలుస్తూ ఉంటాయి. అండ్ అంతవరకు నమస్కారం అండి.